ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేష రాశి వారికి ఆగస్టు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులను, అద్భుతమైన అవకాశాలు, శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయదండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మేషరాశి వారి వ్యక్తిత్వం, మీ ఆలోచన విధానం, మీ సంకల్ప బలం గురించి ఎంత వర్ణించినా అది తక్కువే అవుతుంది. మీరు పైకు కనిపించే ప్రశాంతత వెనుక ఉన్న నిరంతరం సాగే అంతర్మథనం, అన్వేషణ మీలో ఎప్పుడూ ఉంటుంది. ఆ లోతును అర్థం చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు. మీరు పైకు కనిపించే సామాన్యులు కాదు. మీరు మనస్తత్వం చాలా లోతైనది. దాన్ని అర్థం చేసుకోవడం అందరికీ సాధ్యపడదు. అందుకే చాలామంది వీరిని అపార్థం చేసుకుంటారు. కానీ దాని గురించి మీరు పెద్దగా పట్టించుకోరు. మీలో ఉండే ఆత్మవిశ్వాసం హిమాలయం అంతటిది. మీ సంకల్పం వజ్రాయుధం లాంటిది. దీనికి ప్రధాన కారణం మీ రాశ్యాధిపతి అయిన కుజుడు. ఆయన గ్రహాలకి సేనాధిపతి. అందుకే మీ రక్తంలోని ఒక యోధుడి లక్షణాలు, నాయకత్వ పటిమ సహజంగానే ఉంటాయి. మీరు అగ్నితత్వం. అందుకే మీలో శక్తి ఎప్పుడూ ఒక జ్వాలలా మండుతూ ఉంటుంది. మీరు చిన్నప్పటి నుంచి ఎన్నో ఒడిదుడుకులను చూసుంటారు. బహుశా అందుకే మీ గుండె అంత దృఢంగా మారిపోయిందేమో. ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోవడం, ఆందోళన చెందడం మీ స్వభావంలో లేదు. ఎంత పెద్ద కష్టం వచ్చినా దాన్ని ఒక సవాలుగా స్వీకరించి చిరునవ్వుతో ఎదుర్కొనే తీరత్వం మీలో ఉంది. మీలో ప్రతి విషయాన్ని చాలా లోతుగా విశ్లేషిస్తారు. సమస్య మూలాల్లోకి వెళ్ళి దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారు. కేవలం తాత్కాలిక ఉపశమనం కోసం కాకుండా సమస్యను శాశ్వతంగా ఎలా పరిష్కరించాలని ఆలోచించే తత్వం మీది. ఈ విశ్లేషణాత్మక స్వభావం మీ మిమ్మల్ని చాలా ప్రమాదాల నుండి బయటపడేస్తుంది. సరైన నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. అయితే మీ జీవితంలో ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న గందరగోళం, ఆందోళన, ఒక అంతు చిక్కని సంఘర్షణకు కారణం కేవలం మీ ఆలోచన కాదు. ఆకాశంలో గ్రహాలు మీకు నిర్దేశిస్తున్న ఒక కఠినమైన పరీక్ష. ఈ పరీక్ష పేరు ఏలినాటి శని. ఇది మీలోని యోధుడిని మరింత ప పదును పెట్టడానికి, మిమ్మల్ని పరిపూర్ణంగా మార్చడానికి వచ్చిన ఒక గొప్ప అవకాశం. ప్రస్తుతం మీ రాశి వారికి పన్నెండో ఇంట అంటే వ్యయ స్థానంలో కర్మకారకుడు న్యాయాధిపైన శనీశ్వరుడు సంచరిస్తున్నాడు. వ్యయస్థానం అంటే కేవలం డబ్బు ఖర్చు అయ్యే స్థానం మాత్రమే కాదు, మన శక్తి ఖర్చు అయ్యే స్థానం, మనశ్శాంతి దూరం అయ్యే స్థానం, నిద్రాభంగం కలిగే స్థానం, మనల్ని మనం పూర్తిగా భావించే స్థానం. అందుకే గత కొన్ని నెలలుగా ఆందోళన, నిద్రలేని రాత్రులు, అనవసరమైన ఖర్చులు, ఎంత కష్టపడ్డా ఫలితం దక్కడం లేదని నిరాశ మిమ్మల్ని వెంటాడుతున్నాయి. మీ చుట్టూ మనుషులున్నా ఎవరు నన్ను అర్థం చేసుకోవడం లేదని ఒక ఒంటరితనం మిమ్మల్ని తొలిచేస్తుంది.
శని శనిదేవుడు ఇక్కడ ఉండి ఇంతకాలం మీరు నమ్మిన బంధాలు, మీరు నిర్మించుకున్న కోటలు ఎంతవరకు నిజమైనవి అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునేలా చేస్తున్నాడు. ఇది మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, మీలోని అనవసరమైన భారాన్ని, వాహాన్ని, బంధాలను తొలగించి మిమ్మల్ని తేలికపరచడానికి ఈ పరీక్ష. అయితే ఈ కష్టకాలంలో కూడా ఆ భగవంతుడు మిమ్మల్ని ఒంటరిగా వదిలేయలేడు. మీకు అండగా మీ మూడో ఇంట, అంటే మీ ధైర్య పరాక్రమ స్థానంలో దేవగురు బృహస్పతి, శుక్రుడు కలిసి సంచరిస్తున్నారు. ఇది ఒక అద్భుతమైన యోగం. ఒకవైపు శని మిమ్మల్ని మానసికంగా కిందికి లాగుతుంటే, మరోవైపు గురువు మీలో జ్ఞానాన్ని, వివేకాన్ని నింపుతూ మీ ఒంటరి కాదు, నీకు నేనున్నానన్న ధైర్యం చెప్తున్నాడు. శుక్రుడు మీ మాటల మాధుర్యాన్ని, ఆకర్షణ నింపుతున్నాడు. అందుకే ఎంతటి కష్టంలోనైనా మీరు మీ మాట కారితనంతో, తెలివితేటలతో గట్టెక్కగలుగుతున్నారు. మీ తోబుట్టువులు, స్నేహితులు మీకు అండగా నిలబడడానికి కారణం ఈ గ్రహాల అనుగ్రహమే. ఈ సమయంలో మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి, మీ నైపుణ్యాలకు పదును పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే అది భవిష్యత్తులో మీకు బంగారు బాట వేస్తుంది. ఇక మీ పంచమ స్థానంలో, అంటే మీ సృజనాత్మకతకు, ఆలోచన శక్తి కేంద్రమైన సింహరాశిలో గ్రహాల రారాజైన సూర్యుడు జ్ఞానకరకుడైన కేతువుతో కలిసి సంచరిస్తున్నాడు. అందుకే మీలో కొత్త ఆలోచనలు పుట్టుకొస్తున్నాయి. ఏదైనా సాధించాలనే తపన పెరుగుతుంది. కానీ కేతువు ప్రభావం వలన మీ చేసే పనికి గుర్తింపు వస్తుందా రాదా అన్న దానికంటే ఆ పని చేయడం వల్ల మీకు ఆత్మసంతృప్తి లభిస్తుందా లేదా అనే దానిపైన ఎక్కువ దృష్టి పెడుతున్నారు. ఇది మిమ్మల్ని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. మీ పిల్లల విషయంలో లేదా మీ ప్రేమ వ్యవహారాల్లో ఒక తెలియని, అంటుపెట్టుకోలేని తత్వం ఏర్పడుతుంది. ఇది మిమ్మల్ని మరింత పరిణతి చెందిన వ్యక్తిలా మారుస్తుంది. మీ పూర్వ పుణ్య ఫలాలు ఇప్పుడు మీకు అండగా నిలుస్తాయి. ఈ గ్రహ సంచారంలో మీకోసం దాగి ఉన్న అతిపెద్ద శుభవార్త ఏమిటంటే మీ లాభస్థానంలో, అంటే పదకొండో ఇంట రాహు సంచరించడం. ఒకవైపు శని ఖర్చు పెంచుతూ ఇబ్బందులు పెడుతున్నా, మరోవైపు రాహు మీకు ఊహించని మార్గాల నుంచి ధనాన్ని, లాభాలను అందిస్తూ మిమ్మల్ని కాపాడుతున్నాడు. మీ స్నేహితుల ద్వారా, పెద్దల ద్వారా, సామాజిక వర్గాల ద్వారా మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ చిరకాల కోరికలు నెరవేరడానికి రాహువు తెర వెనుక సహాయం చేస్తున్నాడు. అందుకే ఎంత కష్టం వచ్చినా ఆర్థికంగా మీరు పూర్తిగా కుంగిపోకుండా ఏదో ఒక రూపంలో డబ్బు చేతికి అందుతుంది. రాహు ఇచ్చే ఈ అండను నమ్ముకొని మీరు ధైర్యంగా ముందుకు సాగాలి. మీరు చెప్పినట్టుగా మీ జీవితంలో మీరు ఇప్పటివరకు చూసిన అదృష్టం చాలా తక్కువ, చూడబోయేదే ఎక్కువ. ఈ ఏలినాటి శని కారణం అనేది ఒక చీకటి స్వరంగం లాంటిది. ఈ స్వరంగంలో ప్రయాణిస్తున్నప్పుడు భయంగా, ఒంటరిగా అనిపించవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ప్రతి స్వరంగానికి అవతల ఒక వెలుగు ఉంటుంది. ఈ ప్రయాణం మిమ్మల్ని శుద్ధి చేసి మీ అసలైన శక్తి మీకు పరిచయం చేస్తుంది. ఇనుము నిప్పులో కాల్చి సమ్మడితో కొడితేనే అది బలమైన ఆయుధంగా మారుతుంది. అలాగే శనిదేవుడు మిమ్మల్ని కష్టాల నిప్పులో కాల్చి అనుభవాలని సమ్మెటతో కొట్టి మిమ్మల్ని ఒక అద్భుతమైన వజ్రంలో తయారు చేస్తున్నాడు. కాబట్టి మీ నమ్మకాన్ని కోల్పోవద్దు. మీలోని యోధుడిని నిద్రలేపండి.
ఇది చేతుల్లో ముడుచుకునే సమయం కాదు. ఆత్మ పరిశీలన చేసుకుంటూ భవిష్యత్తుకు బలమైన పునాది వేసుకునే సమయం. మీ దైవభక్తిని రెట్టింపు చేసుకోండి. హనుమంతుడిని, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. వారిని తలుచుకుంటే చాలు, ఎంతటి శని ప్రభావమైనా సరే మీ ముందు తల ఉంచాల్సిందే. రాబోయే కాలం ఇది. ఇప్పటి వరకు మిమ్మల్ని అపార్థం చేసుకున్న వారు మీ గొప్పతనాన్ని కీర్తిస్తారు. మీ మాట శాసనంగా మారే రోజు, మీ కీర్తి దశ దశ దిశలా వ్యాపించే రోజు దగ్గరలోనే ఉంది. మీ విశ్వాసంతో, ఈ మీ ధైర్యంతో ముందుకు సాగండి. విజయం మీదే. ఇక ఈ రాశి వారికి ఆగస్టు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో సంబంధించిన గ్రహ ఫలితాల ఫలితాలు మీపై, మీ విజితంపై ఎలా ఉంటుందో చూద్దాం. ఆగస్టు ఇరవై ఒకటి ఈరోజు మీరు కొత్త ఉత్సాహాన్ని, సానుకూల శక్తిని నింపే అద్భుతమైన రోజుగా ప్రారంభం కాబోతుంది. ఉదయం నుంచి మీ మాటల్లో ఒక రకమైన ఆకర్షణ, స్పష్టత ఉంటాయి. కుటుంబ సభ్యులతో కానీ బయట వారితో కానీ మీరు మాట్లాడే ప్రతి మాట బరువుగా, అర్థవంతంగా ఉంటుంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచో ఆగిపోయిన డబ్బు చేతికి అందే సూచనలు బలంగా ఉన్నాయి. మీ మాట తీరుతూనే చాలా పనులను చక్కబెట్టుకోగలుగుతారు. అయితే సాయంత్రం తర్వాత మీ ఆలోచనల విధానంలో చిన్న మార్పు వస్తుంది. ధైర్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలనే పట్టుదల మీలో పెరుగుతుంది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఈరోజు ఆఫీసులో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సహోద్యోగులు లేదా పై అధికారులతో ఏదైనా ముఖ్యమైన విషయం చర్చించాల్సి వస్తే ఉదయం పూట ప్రయత్నించండి. మీ ప్రజెంటేషన్ లేదా మీ ఆలోచనలు అందరినీ ఆకట్టుకుంటాయి. పనిలో ఉన్న చిన్న చిన్న అడ్డంకులను, పోటీని మీరు చాలా తేలికగా అధిగమిస్తారు. మీలో ఉన్న పోరాట పటిమ బయటికి వస్తుంది. సాయంత్రం తర్వాత కొత్త ప్రాజెక్టు గురించి, కొత్త బాధ్యతల గురించి ఆలోచించే అవకాశం ఉంది. మీ ధైర్యం, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మీకు పెద్ద ప్లస్ అవుతాయి. మీ పని చూసి అసూయ పడేవారిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకుంటూ ముందుకు సాగండి. విజయం మీదే. వ్యాపారస్తులకి ఈరోజు లాభాల బాట పట్టే రోజు. ముఖ్యంగా ఉదయం పూట ఆర్థిక లాభాలకు ముఖ్యమైన ఒప్పందాలు చర్చ జరిగే చాలా అనుకూలంగా ఉంటుంది. మీ వాక్చాతుర్యంతో కస్టమర్లను లేదా భాగస్వాములను సులభంగా ఒప్పించగలుగుతారు. రియల్ ఎస్టేట్, ఆహార సంబంధిత వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు కనిపిస్తున్నాయి. సాయంత్రం తర్వాత మార్కెటింగ్, కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న వారికి ఊహించని అవకాశాలు వస్తాయి. కొత్త ప్రచార వ్యూహాలను అమలు చేయడానికి, సోషల్ మీడియాలో మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం. ధైర్యంగా ముందడుగు వేయండి. ఆర్థికంగా మంచి ఫలితాలు అందుకుంటారు. కుటుంబ జీవితం చాలా ప్రశాంతంగా, ఆనందంగా గడుస్తుంది. ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. వారితో కలిసి భోజనం చేయడం లేదా సరదాగా సమయం గడపడం వంటివి చేస్తారు. ఇంటికి సంబంధించిన కొనుగోలు లేదా ఇంటి అలంకరణ వంటి విషయాలపైన దృష్టి పెడతారు. మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించండి. వారితో మాట్లాడడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. సాయంత్రం తర్వాత తోబుట్టువులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారితో కలిసి ఏదైనా చిన్న ప్రయాణం చేసే అవకాశం కూడా ఉంది. మీ ఆర్థిక స్థితి ఈరోజు చాలా బలంగా ఉంటుంది. ధన ప్రవాహానికి ఎలాంటి లోటు ఉండదు. పాత పెట్టుబడుల నుంచి లాభాలు అందుకుంటారు. డబ్బును పొదుపు చేయాలనే ఆలోచన బలంగా ఉంటుంది. కుటుంబ అవసరాల కోసం ఖర్చు చేసినా అది మీకు ఆనందాన్ని ఇస్తుంది. అయితే అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండడం మంచిది. ముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు లేదా దూర ప్రయాణాల కోసం అనుకోని ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ప్రణాళికతో ఉండండి. ఆరోగ్యపరంగా ఈరోజు మీరు చాలా చురుకుగా, శక్తివంతంగా ఉంటారు. పాత అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అయితే పని ఒత్తిడి కారణంగా రాత్రిపూట నిద్రలేమి సమస్య రాకుండా చూసుకొని కాస్త దానం చేయడం లేదా సంగీతం వినడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. వివాహితులకి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ సంబంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. సాయంత్రం సమయంలో ఏదైనా చిన్నపాటి విహారయాత్రకు లేదా డిన్నర్కి వెళ్ళే అవకాశం ఉంది. ఇది మీ బంధంలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. విద్యార్థులకు చదువుపైన ఏకాగ్రత బాగా ఉంటుంది. మీ సృజనాత్మకత, ఆలోచన శక్తి పెరుగుతుంది. అయితే కొన్నిసార్లు అది విశ్వాసం వల్ల చిన్న చిన్న పొరపాట్లు చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించడం మంచిది. గురువుల సలహాలు పాటించడం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. ఇక ప్రేమికుల విషయానికి వస్తే మీ సంబంధంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. మీ అహం లేదా మాట తీరు వల్ల మీ భాగస్వామి మనసు నొచ్చుకునే అవకాశం ఉంది. అనవసరమైన వాదనలకు దిగకుండా ప్రేమగా మాట్లాడడం మంచిది. సాయంత్రం తర్వాత కమ్యూనికేషన్ మెరుగుపడుతుంది. అప్పుడు మీ మనసులోని మాటలు స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నించండి. ఆగస్టు ఇరవై రెండు ఈరోజు మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. మీ మనసు చాలా చురుకుగా పనిచేస్తుంది. కొత్త ఆలోచనలతో, కొత్త ప్రణాళికతో ముందుకు సాగుతారు. ఈరోజు మీరు ఏ పని మొదలుపెట్టినా దాన్ని పూర్తి చేసే వరకు వదలరు. కమ్యూనికేషన్స్, రచన, మీడియా రంగాలలో ఉన్నవారికి ఇది ఒక అద్భుతమైన రోజు. మీ మాటలు, మీ ఆలోచనలు ఇతరులను బాగా ప్రభావితం చేస్తాయి. చిన్న చిన్న ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఆ ప్రయాణాల వల్ల మీకు లాభం చేకూరుతుంది. మీ తోబుట్టులు లేదా దగ్గర స్నేహితులతో మీ సంబంధాలు చాలా బలంగా ఉంటాయి. ఉద్యోగస్తులకి ఈరోజు కార్యాలయంలో ఒక హీరోలాగా వెళ్ళిపోయే అవకాశం ఉంది. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా ఉంటాయి. మీటింగ్స్లో, ప్రజెంటేషన్స్లో మీకు ప్రత్యేకంగా నిలుస్తారు. మీపై అధికారులు మీ పనితీరు మెచ్చుకుంటారు. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి ఏమాత్రం వెనకాడరు. మీ ధైర్యం, మీ చొరవ మీకు ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ దక్కేలా చేస్తాయి. మీతో పోటీ పడే వారితో పనితనాన్ని చూసి ఆశ్చర్యపోతారు. టీం వర్క్ ఇది చాలా మంచి రోజు. వ్యాపారస్తులకి ఈరోజు విజయాల పరంపర కోసం సాగుతుంది. ముఖ్యంగా మార్కెటింగ్, సేల్స్, ఏజెన్సీ, కన్సల్టెన్సీ రంగాలలో ఉన్నవారికి ఊహించని లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపార విస్తరణకు ఇది సరైన సమయం. మీ మాటకారితనంతో క్లిష్టమైన డీల్స్ కూడా సులభంగా పూర్తి చేస్తారు. మీ వ్యాపారానికి సంబంధించి ఏదైనా ప్రయాణం చేయవలసి వస్తే తప్పకుండా చేయండి. అది మీకు గొప్ప విజయాన్ని అందిస్తుంది. సోషల్ మీడియా ద్వారా మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవడానికి ఇది అనుకూలమైన రోజు. కుటుంబ జీవితం చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటుంది. తోబుట్టువులతో సరదాగా గడుపుతారు. వారితో కలిసి ఏదైనా కార్యక్రమం ప్లాన్ చేసే అవకాశం ఉంది. వారి నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఇంట్లో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ పిల్లల చదువు లేదా సృజనాత్మకత విషయంలో శుభవార్తలు వింటారు. ఇంటికి అవసరమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. మీ ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలన్నీ లాభాలుగా మారతాయి. ముఖ్యంగా కమ్యూనికేషన్ లేదా షార్ట్ టైం ప్రాజెక్టుల ద్వారా డబ్బులు సంపాదించే అవకాశం ఉంది. స్నేహితుల ద్వారా లేదా సామాజిక వర్గాల ద్వారా ఆర్థిక లాభాలు పొందుతారు.
అయితే చేతికి డబ్బు వచ్చిందని అనవసరంగా ఖర్చు చేయవద్దు. పొదుపు పైన దృష్టి పెట్టడం భవిష్యత్తుకు మంచిది. ఆరోగ్యం పరంగా, మానసికంగా, శారీరకంగా చాలా దృఢంగా ఉంటారు. మీలో శక్తి స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా కొత్త వ్యాయామం లేదా యోగా ప్రారంభించడానికి ఇది మంచి రోజు. మీ ఉత్సాహంలోని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా పట్టించుకోరు. అయితే ప్రయాణాల్లో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. వివాహితులకి ఈరోజు చాలా రొమాంటిక్గా గడుస్తుంది. మీ భాగస్వామితో మీ మనసులోని భావాలను పంచుకోవడానికి ఇది సరైన సమయం. ఒకరికొకరు సలహాలు ఇచ్చుకుంటూ మద్దతుగా నిలుస్తారు. కలిసి చేసే చిన్న ప్రయాణం మీ బంధాన్ని మరింత పటిష్టం చేస్తుంది. విద్యార్థులకి ఇది ఒక బంగారు రోజు. మీ జ్ఞాపక శక్తి, గ్రహణ శక్తి చాలా ఎక్కువగా ఉంటాయి. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. గ్రూప్ స్టడీస్ చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కొత్త కోర్సులు నేర్చుకోవాలనే ఆసక్తి పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయం చేకూరుతుంది. ప్రేమికులకు ఈరోజు అద్భుతంగా ఉంటుంది. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. మీ ప్రేమను ధైర్యంగా వ్యక్తం చేస్తారు. మీ భాగస్వామితో కలిసి భవిష్యత్తు గురించి ప్రణాళిక వేసుకుంటారు. మీ కమ్యూనికేషన్ బంధంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఆగస్టు ఇరవై మూడు ఈరోజు మీకు మీ మనసు స్పష్టమైన ఆలోచనలతో జనాలతో నిండిపోయి ఉంటుంది. ఆత్మవిశ్వాసం, ధైర్యం ఏమాత్రం తగ్గవు. మీరు తీసుకున్న నిర్ణయాలు చాలా ఆచరణాత్మకంగా, తెలివిగా ఉంటాయి. రచయితలకు, జర్నలిస్టులకి, టీచర్లకి, కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి ఈరోజు కూడా గొప్ప విజయాలను అందిస్తుంది. మీ చుట్టూ ఉన్న వారికి స్ఫూర్తినిచ్చేలా ప్రవర్తిస్తారు. మీ మాటలకి చేతలకి మధ్య సమయం ఉంటుంది. ఉద్యోగస్తులకి ఈరోజు మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి గొప్ప అవకాశం లభిస్తుంది. మీ తెలివితేటలతో, కమ్యూనికేషన్ స్కిల్స్తో క్లిష్టమైన సమస్యలను కూడా సులభంగా పరిష్కరిస్తారు. మీ పనిలో సృజనాత్మకతను జోడించి అందని మన్ననలు పొందుతారు. పై అధికారుల నుంచి ప్రశంసలు, మద్దతు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులకు నాయకత్వం వహించే అవకాశం కూడా రావచ్చు. ఆఫీసులో మీ గౌరవం పెరుగుతుంది. వ్యాపారస్తులకి లాభాల ప్రవాహం కొనసాగుతుంది. మీ వ్యాపార వ్యూహాలు వరించి మంచి ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా టెక్నాలజీ, మీడియా, విద్య, ప్రయాణాలకు సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి ఇది చాలా అనుకూలమైన రోజు. మీ నెట్వర్క్ విస్తరిస్తుంది. కొత్త పరిచయాల ద్వారా వ్యాపారాల అవకాశాలు మెరుగుపడతాయి. ఆర్థికంగా స్థిరపడడానికి ఇది ఒక మంచి అవకాశం. కుటుంబ జీవితం ఆనందమయంగా ఉంటుంది. తోబుట్టువులతో మీ అనుబంధం మరింత బలపడుతుంది. వారి సలహాలు మీకు ఉపయోగపడతాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం గురించి చర్చలు జరిగే అవకాశం ఉంది. మీ పిల్లల ప్రతిభ మిమ్మల్ని గర్వపడేలా చేస్తుంది. కుటుంబంతో కలిసి ప్రశాంతంగా, సంతోషంగా సమయం గడుపుతారు. మీ ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. మీరు పెట్టిన శ్రమకు తగ్గ ప్రతిఫలం డబ్బు రూపంలో అందుతుంది. అనేక మార్గాల నుంచి ఆదాయం వచ్చే సూచనలున్నాయి. స్నేహితులు లేదా పెద్దల సహాయంతో ఆర్థికంగా లాభపడతారు. దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచించడానికి ఇది మంచి సమయం. అనవసరమైన ఖర్చులు నియంత్రించుకోగలుగుతారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. మానసిక ప్రశాంతత శారీరక దృఢత్వం రెండు మీ సొంతం. మీ పాజిటివ్ ఆలోచన విధానాన్ని ఆరోగ్యంపైన మంచి ప్రభావాన్ని చూపుతుంది. రోజంతా ఉత్సాహంగా చురుకుగా ఉంటారు. మీ జీవన శైలిలో మంచి మార్పులు చేసుకోవడానికి ప్రయత్నించండి. వివాహితులకు ఇది ఒక మధురమైన రోజు. మీ భాగస్వామితో బంధం చాలా లోతుగా, అర్థవంతంగా ఉంటుంది. ఒకరికొకరు మేధోపరంగా కూడా మద్దతు ఇచ్చుకుంటారు. భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చి చర్చిస్తారు. మీ బంధంలో గౌరవం, ప్రేమ రెండు సమపాల్లో ఉంటాయి. విద్యార్థులకు చదువులో రాణించడానికి ఇది ఒక మరొక గొప్ప రోజు. ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. చిన్నాన్నని సంపాదించాలని మీ తపన పెరుగుతుంది. ఉపాధ్యాయుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. మీ తెలివితేటలతో క్లిష్టమైన విషయాలు కూడా తేలికగా అర్థం చేసుకొని ఇతరులకు కూడా వివరిస్తారు. ప్రేమికులకు మీ సంబంధంలో అవగాహన, పరిపక్వత పెరుగుతాయి. కేవలం సరదా మాటలే కాకుండా జీవిత లక్ష్యాల గురించి, భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటారు. మీ బంధం ఒక కొత్త స్థాయికి చేరుకుంటుంది. మీ భాగస్వామికి మీరు ఇచ్చే గౌరవం, మద్దతు మీ ప్రేమను మరింత బలపరుస్తాయి. మొత్తం మీద ఈ నాలుగు రోజులు మేషరాశి వారికి చాలా అనుకూలంగా, విజయవంతంగా ఉండబోతున్నాయి. మీ ధైర్యాన్ని, కమ్యూనికేషన్ సరిగ్గా ఉపయోగించుకుంటే అద్భుతాలు సృష్టించగలరు. మేషరాశి వారు ఈ నాలుగు రోజులు సులభంగా పరిహరించగల పరిహారాలు. మొదటిగా మీ రాశి వారికి మీకు పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. మీకు అండగా నిలిచే దేవుడు ఆంజనేయ స్వామి. ప్రతిరోజు కనీసం కుదిరితే మంగళవారం అయినా సరే హనుమాన్ చాలీసా చదువుకోండి, లేక కనీసం వినండి. అలా చేయడం వల్ల మీలో అనవసరమైన ఆవేశం, కోపం తగ్గి మీ శక్తి అంత సరైన దారిలో పడుతుంది. దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీ శక్తి కొద్దీ ఓ రెండు అరటి పండ్లు లేదా కాస్త బెల్లం ప్రసాదంగా పెట్టి దండం పెట్టుకోండి. ఆ స్వామి అంటే మీకు ఎప్పుడు ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా మీకు అద్భుతంగా పనిచేస్తుంది. ఆయన తలుచుకోవడం వలన ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొనే ధైర్యం, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతాయి. ఇక రెండవదిగా మీరు చేసే చిన్న చిన్న పనులు కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా మంగళవారం నాడు ఎవరికైనా పేదవారికి కందిపప్పు దానం చేయడం మంచిది. అది కూడా కుదరకపోతే ఎర్రటి పూలను దేవుడికి పెట్టండి. మీ ఇంట్లో వాడే వస్తువులు ఎరుపు రంగు ఉండేలా చూసుకోవడం కూడా మీకు కలిసి వస్తుంది. మీ తోబుట్టువులతో, ముఖ్యంగా అన్నదమ్ములతో సఖ్యతగా ఉండండి. వారికి ఏదైనా అవసరం వెళ్తే సహాయం చేయండి. వాళ్ళ ఆశీర్వాదం మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. చివరిగా మీరు మీ ప్రవర్తనలో చేసుకోవాల్సిన ముఖ్యమైన మార్పులున్నాయి. మీలో శక్తి, ధైర్యం చాలా ఎక్కువ. కానీ కొన్నిసార్లు ఆతృత, ముందు వెనక ఆలోచించకుండా మాట్లాడటం వల్ల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఏ పని చేసినా, ఎవరితో మాట్లాడినా ఒక క్షణం ఆలోచించడం అలవాటు చేసుకోండి. మీకున్న శక్తిని వ్యాయామం, ఆటలు లేదా యోగా వంటి వాటిపైన పెట్టండి. అలా చేస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది. మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఎప్పుడు తల ఎత్తుకొని ధైర్యంగా ముందుకు సాగండి. కానీ ఆ ధైర్యం అహంకారంగా మారకుండా చూసుకోండి. ఈ చిన్న చిన్న మార్పులు చేసుకుంటే చాలు, గ్రహాలు మీకు ఎప్పుడు మేలు చేస్తాయి. మీరు అనుకున్న విజయాలను సులభంగా అందుకుంటారు. ఈ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ధన్యవాదాలు.